మేము పొలం కొన్నప్పుడు సాక్ష్యం వున్నవారే ఇప్పుడు మధ్యవర్తులుగా మారి తమకు అన్యాయం చేస్తున్నారని దొంతి గ్రామానికి చెందిన చుక్క రాణి ఆవేదన వ్యక్తం చేశారు. తాము కొనుగోలు చేసిన భూమి విషయంలో తమకు అన్యాయం జరిగిందని శివంపేట మండలం దొంతి గ్రామానికి చెందిన చుక్క రాణి, చుక్క శ్రీనివాస్ ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పదమూడు సంవత్సరంలో ఉమేష్ కుమార్ వీరమణి అనే వ్యక్తి దగ్గర ఇరవై మూడు గుంటల భూమి కొనుగోలు చేశామని, ఆ కొనుగోలు చేసినప్పుడు దొంతి దొరగారు అమరేందర్ రెడ్డి, నక్క శ్రీధర్లు సాక్షులుగా ఉన్నారని అన్నారు. కానీ ఇప్పుడు అమరేందర్ రెడ్డియే ఆయన సాక్షిగా ఉన్న ఇరవై మూడు గుంటల భూమి విషయంలో దౌర్జన్యానికి దిగడం జరిగిందన్నారు. స్థానిక అధికారులు కూడా తమకు సహకరించడం లేదని గ్రామంలో విచారణ చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
మూడులో ఉమేష్ కుమార్ దగ్గర ఇరవై మూడు గుంటల భూమి కొనుగోలు చేసిన భార్య సొమ్ములు అమ్ముకొని, దానికి మా మా భూమి ఏం లేదని ఈరోజు వాళ్ళు రెండు వేల పదిహేడులో వాళ్ళు చేసుకొని, ఎవరు మా దొంతి దొరలు చేసుకొని, ఈరోజు నాకు ఇరవై మూడు గుంటల భూమి నీకు ఏం లేదు భూమి అని చెప్పేసి దౌర్జన్యం చేస్తూ బ్రోకర్లు మా దగ్గర ఎవరికో భూమి అమ్ముకొని వాళ్ళ బ్రోకర్లతో మమ్మల్ని బెదిరించి బెదిరించి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. దానికి మేము వచ్చి ఎందుకు మా భూములకు మీరు ఎందుకు వస్తారంటే మీది ఏం లేదని మమ్మల్ని బెదిరిస్తే ఇరవై మూడు తారీఖు నాడు పోలీస్ స్టేషన్ పిలిపించి ఆడ నేను కాలుగడుపులు మొక్కితే ఏమన్నాడు, తీసుకొని ఈ భూమి నువ్వు కొలత చేసుకోమన్నాడు. నేను సర్వేయర్ని పిలిచి కొలత చేయించిన, కొలత చేపిస్తే ఎస్ఐ వచ్చి మీది గవర్నమెంట్ సర్వే చేపియొద్దా అని అన్నాడు. ఆ సర్వే మరి నిన్ననే చెప్పొద్దా సార్ నేనంటే, నేను ఇట్లా అనుకోలేదని అబద్ధం ఆడిండు ఎస్ఐ. సరే తర్వాత గవర్నమెంట్ సర్వేకి చలన్ కట్టిన, చలన్ సార్కి ఇచ్చొచ్చిన, ఇచ్చొచ్చినాక డిఎస్పీ దగ్గర పోయినాం. సార్ ఇట్లా మా మొర వేధించుకుంటే ఆయన ఏమన్నాడంటే, మీకు వాస్తవానికి ధర్మం పూర్తికి మీకు జాగా రావాలి, వాళ్ళు వంద ఏళ్ళ భూస్వాములు, ప పన్నెండు గుంటలు ఎంత మీరు వాళ్ళు మాట్లాడుకోమని చెప్పారు. పదిహేను రోజులు వెయిట్ చేసిన, పదిహేను రోజుల దాకా వాళ్ళు ఎవ్వరు రాలేరు నా దగ్గరికి, నన్ను డిఎస్పీ దగ్గర కూడా పిలిపియలేరు. ఆ తర్వాత వీళ్ళు బ్రోకర్లు, వీళ్ళు సూపర్వైజర్లు ఎవరైతే కొన్నారో వాళ్ళ సూపర్వైజర్లు వచ్చుకుంటా నా మీద జేసీబీలు గడ్డపారలు తెచ్చుకుంటా మా మీదకి దౌర్జన్యం దౌర్జన్యం చేసుకుంటా వస్తుంటే మేమేం చేసినాం, ఆదివారం నాడు హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఏం చేసినామంటే వీళ్ళు బా కావాల్సుకొని కేసులు చేపిస్తున్నారు అని చెప్పేసి మేమేం చేసినాం, స్టే తీసుకొచ్చి మేము బౌండరీ వేసుకున్నాము. దానికి ఎస్ఐ గారు వచ్చి వీడికి కనీసం వాళ్ళు గొడవ లేదు, మా దగ్గరకు ఎవరు రాలేరు, మా మీద కేసులు చేసి అక్రమంగా. అది ఎంతవరకు ఎస్ఐకి సమంజసమో ఒకసారి సమాజం ఆలోచన చేయాలి. తర్వాత మేము మా ఇంటికాడ కార్యకలాపాలు మా దగ్గరకు ఎవరు వస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ గురించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయవలసింది ఎందు ఎందుకే ఏర్పాటు చేసిర్రు, అది కూడా ఒకసారి అందరి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి నా ఆవేదన. నాకు నాకు న్యాయపరంగా నేను కొట్లాడుతున్నా, నా వెనక బలగం లేదు, గుండా లేరు, దొంగలు లేరు, నేను న్యాయంగా ఉంటా. అమ్మవారు సాక్షి చెప్తున్నా, నా ఇరవై మూడు గుంటలు వాళ్ళు ఏ రకంగా అయితే పోలీస్ స్టేషన్లో ఇస్తామని చెప్పారో కాలుగడుపులు మొక్కితే ఆ రకంగా నా దగ్గర రాకుండా వాళ్ళే ఆలోచన చేసుకోవాలని చెప్పి మనవి చేస్తాం.
Documents.